మనం గోల్డ్ కొనేటప్పుడు హాల్‌మార్కు ఉంటే చాలు అనుకుంటాం. కానీ అక్కడే ఉంది అసలు కిటుకు. హాల్‌మార్క్ ఉన్న కూడా అది ఎన్ని క్యారెట్స్ ఉంది అనేది కరెక్ట్‌గా గమనించకపోతే బోల్తా పడినట్లే. హాల్‌మార్క్ అంటే B I S, Bureau of Indian Standards ఇచ్చే స్టాంప్. ఇది బంగారం ఎంత ప్యూర్గా ఉందో క్లియర్గా చెబుతుంది. రోజూ మనకు బంగారం ధర ఇరవై నాలుగు క్యారెట్ మీద బేస్ చేసుకుని ప్రకటిస్తారు. అందులోంచి మీరు కొనే క్యారెట్కు సరిపడే రేటు లెక్కపెట్టలి. ఉదాహరణకి ఇరవై నాలుగు క్యారెట్ ధర ఆరు వేల రూపాయలు ఒక గ్రామ్ అనుకోండి. అప్పుడు ఇరవై రెండు క్యారెట్ ధర ఆరు వేలను తొంభై ఒక్క పాయింట్ ఆరు శాతంతో మల్టిప్లై చేస్తే ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఒక గ్రామ్కి వస్తుంది. అంటే మీరు ఇరవై రెండు క్యారెట్ కొంటున్నారంటే అక్కడ తొమ్మిది వందల పదహారు హాల్‌మార్క్ ఉందో చూసి ఆ రోజు ఇరవై రెండు క్యారెట్ ధరతో పోల్చుకోవాలి. ఈ విధంగా మీరు కొనే గోల్డ్ ఎంత ప్యూర్ అనేది చెక్ చేసుకుని తీసుకోవడం మంచిది. వీడియో అర్థం కాకపోతే మళ్లీ చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చెయ్యండి.